పార్టీ గెలిచే లీడర్లకే టికెట్ ఇస్తుంది.
ఎక్కువ చేసినావు, నేను తక్కువ చేసినాము.
అంతే.
నువ్వు ఎక్కువ చేసుకున్న ఫోకస్, నేను తక్కువ చేసుకున్నాము.
ఫోకస్. ఇండియన్ అన్న ఎక్కడైనా పోటీ చేయొచ్చు.
బగాయిస్తాడు నన్ను, బగాయిస్తాడు.
ఓకే. రాగిడి లక్ష్మారెడ్డి ఏమనుకుంటే అదే సాధించాలి అంటే పట్టు వీడని విక్రమార్కుడు అని పేరుంది నీకు. మధుర ట్రస్ట్ గురించి కొన్ని విషయాలు చెప్పాలన్న. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మధురా ట్రస్ట్ చైర్మన్ రాగిడి లక్ష్మారెడ్డితో మాట ముచ్చట dharmapeetam with abr. నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే అన్న. మీ ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది? స్పందన ఎలా ఉంది?
ఎన్నికల ప్రచారం చాలా బాగుంది. ప్రజల నుంచి స్పందన కూడా ఊహించని విధంగా, అంటే ప్రజలు ఆశీర్వదిస్తున్నారు.
ఓకే.
మళ్ళొక్కసారి కేసీఆర్ సార్ని గుర్తు చేసుకుంటున్నారు.
ఓకే ఓకే
మరి నగరానికి మరి ఎట్లయితే అభివృద్ధి చేసిన విషయాలను కూడా మరి అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు, అన్ని వర్గాల వారు.
ఓకే.
అంటే ముఖ్యంగా ఏంటంటే మరి కేసీఆర్ సారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు కదా.
అవును.
సో ఆ సంక్షేమ కార్యక్రమాలు అంటే సంక్షేమం ఎవరికైతే ఆ ఫలాలు ఎవరికైతే అందినాయో వాళ్ళందరూ కూడా అసలు తండోపతండాలు ఏం జరిగింది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ వస్తే వస్తే బాగుంటుంది.
ఓకే.
అది కాకుండా కూడా కేసీఆర్ గారు అసలు ముఖ్యమంత్రి లేనంటే నమ్మ నమ్మలేకపోతున్నాం అనే దానిలో ప్రజలు ఉన్నారు.
నమ్మలేకపోతున్నా. ఓకే.
సరే, అప్పుడు కూడా మన ఎలక్షన్లలో, అసెంబ్లీ ఎలక్షన్లలో one point seven percent తేడాతో పోయింది.
okay.
ఇప్పుడు ప్రజలు తప్పకుండా ఈసారి డబుల్ డిజిట్ మాత్రం తప్పకుండా ఇస్తారు.
ఓకే. గూగుల్ సెర్చ్లో మల్కాజ్గిరి అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఎవరు అని బాగా సెర్చ్ చేస్తున్నారన్న, ఈ విషయం మీ దృష్టికి వచ్చిందా?
తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే వాస్తవంగా మరి దేశంలోనే పెద్ద పార్లమెంటు, మరి ముప్పై ఏడు లక్షలు ముప్పై ఏడు లక్షల మంది ఓటర్స్ ఉండే ఏరియా కదా.
ఓకే. ఉన్నా.
నేనేంటంటే ఇంతకుముందు ఏంటంటే ఉప్పల్ ప్రాంతంలో చాలా ప్రోగ్రామ్ చేసిన, పక్క పక్క ప్రాంతాలలో కూడా part of L B Nagar, part of Medchal, part of Malkajgiri.
Okay. Okay.
ఒకేసారి ఒకేసారి నన్ను ముప్పై ఏడు లక్షల మంది ఎవరి రాగిడి లక్ష్మారెడ్డి అని చెప్పి సర్చ్ చేస్తారు. దానిలో కూడా కామెంట్సే కానీ దానిలో కూడా వాళ్ళు చూసిన తర్వాత, నా ప్రొఫైల్ చూసిన తర్వాత గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజలతో మమేకమై ఉన్నా, నేనేదో ఎమ్మెల్యే కావాలని ఎంపీ కావాలని కాదు, ప్రజలకు సేవ చేసిన నిత్యం.
ఓకే. Okay. Okay.
అది ప్రజలు బాగా గుర్తుపట్టారు, చాలా సర్చ్ చేస్తున్నారు. నిజంగానే ఏంటంటే ప్రజలకు ఈసారి ఏంటంటే ఎవరైతే మరి ఇక్కడ స్థానికంగా ఉండి సేవలు చేస్తారో వాళ్ళు కావాలి, కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఛాన్స్ ఇచ్చే పరిస్థితి లేదు.
Okay.
కాబట్టి తప్పకుండా
మీ కుటుంబ నేపథ్యం, విద్యాభ్యాసం ఏంటిదన్న?
నేను యాక్చువల్లీ ఏంటంటే గ్రాడ్యుయేషన్ నేను ఇంటర్మీడియట్ వరకు బెల్లంపల్లిలో చేసిన, గ్రాడ్యుయేషన్ సిటీ కాలేజీలో చేసిన.
ఓకే. ఓకే.
నేను సిటీ కాలేజ్ ఏంటంటే మన బిజినెస్లో మనం బిజీ ఉండి ఏమైపోయిందంటే నాకు ఆ కాలేజీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయినది కాలేదు. నేను మొన్న నా ఫైల్లో నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది.
ఓకే.
కొంచెం అప్పుడు పరిస్థితులు ఏంటంటే చాలా చాలా పరిస్థితులు చదువుకున్నా. బట్ మొన్న నేను గ్రాడ్యుయేషన్ అని మెన్షన్ చేయలే, నేను గ్రాడ్యుయేట్ అయినా కూడా.
ఓకే.
ఎందుకంటే నాకేంటంటే ఆ సర్టిఫికేట్లు కూడా నేను అంత కాన్సన్ట్రేట్ చేయక సడన్గా నా దగ్గరకు వచ్చినప్పుడు నా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లే ఉన్నాయి.
తీసుకోలేదు. ఓకే ఓకే ఓకే
నేను గ్రాడ్యుయేట్ అయినా కూడా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ నాకు అవైలబుల్ ఉంటే నేను ఇంటర్మీడియట్ అని నేను షో చేయడం జరిగింది.
ఓకే.
But I'm a graduate, నేను బీకామ్ చేసిన.
Okay. అన్న, మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు ఏంటి, మీ దృష్టికి ఏమొచ్చాయన్న? జనాలు తీసుకొచ్చింటారు కదా మీ ప్రచారంలో.
మల్కాజ్గిరి పార్లమెంట్లో
ఒక విధంగా మినీ ఇండియా.
మినీ ఇండియా, మరి దేశంలోనే చెప్పుకునే విధంగా మరి మల్కాజ్గిరి మీద అందరి దృష్టి ఉంటుంది.
ఓకే.
భారతదేశంలో అందరూ పెద్దది కదా అనే దానిలో ఉంటుంది. మన మల్కాజ్గిరి పార్లమెంట్లో మీకు ఒకటి తెలుసు, ఇప్పుడు ఉప్పల్ కారిడార్ అనేది ఉంది. ఏడేళ్ళ నుంచి నత్తనడక నడుస్తుంది. ఆ ఉప్పల్ కారిడార్ అనేది ఏదే కానీ అది సెంట్రల్కి సంబంధించిన ఫండ్స్ రావాలి.
అవునవును.
మరి ఇప్పటివరకు దాని గురించి పట్టించుకున్న లేవు. మరి ఎంతమంది నా ఎంపీ గారు కూడా ఏం పట్టించుకున్నారు దాని విషయంలో.
ఓకే.
సో ఎంత పెద్ద ప్రాబ్లం కూర్చుందంటే లక్షలాది హైవే, వరంగల్ హైవే, లక్షలాది మంది జర్నీ చేస్తారు, ఎన్నో యాక్సిడెంట్, వందల మంది చనిపోయారు ఆడ.
అవునవును. ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయి.
మరి ఎక్కడున్న పని అక్కడే ఉంది అది. మరి పోయినసారి ఉన్న మొన్నటి దాకా ఉన్న ఎంపీ గారు కూడా పట్టించుకోలేదు, ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు.
ఓకే.
మరి ఎవరు కూడా బీజేపీ నాయకులు అందరూ అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, మరి చలో మోడీ గారు మోడీ గారు అంటున్నారు కానీ పల్లెల్లో ఏం పని చేస్తారో అర్థం కాకుండా అయితే ప్రజలకు ఉంది.
ఓకే. ఓకే.
ఇంకో విషయానికి వస్తే ఏంటంటే మరి అందరూ తెలిసిన విషయం, కంటోన్మెంట్ ఏదైతే సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియా ఉంటుందో అక్కడంతా కూడా కంటోన్మెంట్కి సంబంధించిన ల్యాండ్స్ ఉంటాయి.
ఓకే.
అక్కడ కూడా ఏంటంటే అది కరీంనగర్ హైవే ఉంటుంది. మరి అది కూడా ఇరుకు ఇరుకు రోడ్లతో లక్షలాది మంది సఫర్ అవుతున్నారు. మరి పోయినసారి రేవంత్ రెడ్డి గారు కూడా గెలిచే ముందు అన్నారు, ఇక్కడ ఈ సమస్యలన్నింటినీ నేను తీర్స్తా, నేను గలం ఇప్పుతా, నేను పెద్ద వాయిస్ తోటి మాట్లాడతా అన్నారు. మరి ఎప్పుడేం మాట్లాడలే ఆయన కూడా.
మాట్లా ఓకే.
నేనైతే ఏమనుకుంటున్నా అంటే నేను కొంచెం ఫైటర్ని. రేవంత్ రెడ్డి గారు అంటే సరే ఆయన పీసీసీ కావాలనుకున్నాడు, ఢిల్లీలో ఉన్నాడు, మరి ఆయన పల్లెల్లో ఆయనడు, తర్వాత మన ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, ఆయన పల్లెల్లో ఆయనడు, లేని పని మాటలు చెప్పాడు.
ఓకే. ఓకే.
సరే ఆయనకు సంబంధించిన విషయం మాకు కూడా దగ్గర నుంచి చూసినాం రేవంత్ రెడ్డి గారిని.
ఓకే. ఓకే.
రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఆయన పని అయిన తర్వాత పట్టించుకోడు.
అదే అదే. కానీ బాగా కష్టపడ్డారు కదా ఆయన విజయం కోసం మీరు.
నేను నేను నేనేమనుకుంటా అంటే లైఫ్లో నేనైతే కూడా అనుకుంటాను, అది రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, ప్రపంచంలో ఎంత పెద్ద గొప్ప అయినా కానివ్వండి, నేనేమనుకుంటా అంటే ఎవరైనా మనకు సాయం చేసిన అవన్నీ ఏం లేవు.
ఓకే.
సరే మా ప్రజలు కూడా, మా మల్కాజ్గిరి ప్రజలు కూడా, నువ్వు కూడా నాకు తెలుసు మల్కాజ్గిరి ఓటరు అనుకుంటా, మల్కాజ్గిరి ప్రజల గురించి ఆయనే ఆయన సొంత వ్యవహారం, ఆయనకు వచ్చే ఎంపీ లాట్స్ ఎంపీ ఫండ్స్ కూడా ఏదైతే సంవత్సరానికి ఐదు కోట్లు వస్తుందో అది కూడా ఖర్చు పెట్టక ల్యాబ్స్ అయిపోయే పరిస్థితి ఉండే.
ఓకే. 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 సహజంగా ఎలక్షన్ టైంలో ప్రచారం చేసుకుంటారు. మీరు ఏం చేస్తారంటే మల్కాజ్గిరిలో నేను చూశాను అనమాట, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డితో గెలిచి అక్కడ సమస్యలను కూడా మీరు చూస్తున్నారు, ఏ సమస్య ఉంది అని చెప్పి డైరెక్ట్ ఆ సమస్య
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
మల్కాజ్గిరిలో మల్కాజ్గిరి టౌన్ అనేది చుట్టూ ఒక పది గేట్లు ఉంటాయి.
అవును.
ఒక్క గేటు పడితే మరి గ్రేటర్ హైదరాబాద్లో ఆ పరిస్థితి ఉందంటే అది చాలా నిజమైన పరిస్థితి, ఎవరు కూడా ఊహించలేరు, కూడా చెప్తే కూడా అర్థం కాదు, ఇరుక్కుపోయి ఉంది.
అవును అవును. అష్ట దిగ్బంధనంలో ఇరుక్కుపోయినట్టు ఉంటుంది.
దాన్ని మరి ఏ ఒక్క రోజు కూడా మరి ఆ విషయం ఏంటంటే కేంద్రానికి సంబంధించి రైల్వే ట్రాక్స్ అనేది ఒక పది రైల్వే ట్రాక్స్ ఉంటాయి.
అవును. అవును.
ఎక్కడ గేటు పడ్డా కూడా అక్కడ గంట సేపు మొత్తం ట్రాఫిక్ అంతా ప్రాబ్లం అవుతుంటుంది. మొత్తం మల్కాజ్గిరి ఏరియాలో ఆ వలయంలో ఆ ట్రాఫిక్లో ఆ గేట్స్ తోటి చాలా సతమతం అవుతుంది ప్రాబ్లం.
అదే అదే.
మరి అలాంటి అన్నిటి కూడా ఇంతమంది వారు చేయలేదు. అలాంటివన్నిటి కూడా నా దృష్టికి వచ్చినాయి. అదే కాకుండా కంటోన్ కంటోన్మెంట్ ఏరియాలో కూడా మరి హైవే ఒకటే కాకుండా కూడా మరి అక్కడ వేరే ఇంటర్నల్ రోడ్స్ కూడా చాలా కంజెస్ట్గా ప్రాబ్లం అవుతుంది. అలాంటివి కూడా మరి సెంట్రల్కి సంబంధించిందే కాబట్టి అది కూడా ఫైట్ చేయాల్సి ఉంది. మరీ ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మొన్న మెడికల్ కాలేజెస్ ఇచ్చారు దేశంలో.
అవును.
మన దగ్గర ఒక మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ తీయాలి.
ఓకే.
అలాంటి చాలా సెంట్రల్ స్కూల్సే కానీ, అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే ఎంఎంటీఎస్ ఎంఎంటీఎస్ను కూడా ఎక్స్పాండ్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ వస్తుంది. మరి త్రిబుల్ ఆర్ వస్తే త్రిబుల్ ఆర్ కూడా మనకు సెంట్రల్కి సంబంధించిన ఫండ్స్ అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇంటర్నల్ రోడ్సే కానీ, ఎంఎంటీఎస్ వర్క్సే కానీ, మెట్రో ఎక్స్పాన్షనే కానీ, ఇలాంటి చాలా దృష్టికి తీసుకొచ్చారు.
ఓకే. ఓకే.
వాటన్నిటి కూడా తప్పకుండా నేనైతే కొంచెం డిఫరెంట్గా ఉంటాను. ప్రజలకు కూడా తెలుసు నా గురించి, ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఆ సమస్యలు ఉంటే అవి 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 తీర్చాలంటే వాళ్ళకు వాళ్ళ సమస్యలు తీర్చాలని చెప్పి నేను ఇటు రాష్ట్రంలో కానివ్వండి, అటు కేంద్రంలో కానివ్వండి, తప్పకుండా ఫైట్ చేసే నేచర్ నాది కాబట్టి తప్పకుండా నేను చేస్తాను.
ఓకే. మీకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు? బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి.
నేను ఒకటి చెప్పదలుచుకున్నాను భాస్కర్. ఇప్పుడు సునీతా మహేందర్ రెడ్డి గారు ఆమె తాండూరులో రాజకీయం చేయాలి. ఆమె ఎందుకు వస్తుంది వీటికి? ఆమె అన్ని పోస్టులు అనుభవించింది వాళ్ళ ఫ్యామిలీలో.
ఓకే.
మరి కేసీఆర్ గారు ఇంట్లో అన్ని నౌకర్లు ఇచ్చారు.
ఓకే.
వాళ్ళ భర్త ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ, ఒకసారి మంత్రి, వాళ్ళ మర్ది నరేందర్ రెడ్డి ఆయనే ఎమ్మెల్యే, మరి ఈవిడ కూడా జెడ్పీ చైర్పర్సన్.
మంత్రి. ఓకే.
మరి గవర్నమెంట్ లేక నెల అయింది అప్పటికి వాళ్ళు పోయినప్పటికీ. మరి నెల రోజులు కూడా నువ్వు గవర్నమెంట్ లేకపోతే ఉండలేవంటే ప్రజలు చూస్తలే రావన్నీ, ప్రజలు గుర్తుపట్టు రావన్నీ.
ఓకే. ఓకే.
అంటే నువ్వు నౌకరు గురించి రానికి ఇక్కడ ఏం తల్లి నీకేం అవసరం? ఆ తల్లికి మా సోదరుమనికి అసలు నువ్వేమన్నంటే రంగారెడ్డి, రంగారెడ్డి ఉన్నావు పోయి పాత రంగారెడ్డి తాండూరులో ఉన్నావు.
అవును. ఉమ్మడి రంగారెడ్డి.
మరి ఇక్కడ సరే, ఇక్కడ ముప్పై ఏడు లక్షల మంది ఉన్నారు కదా ఈ పార్లమెంట్లో.
అవును.
మరి ముప్పై ఏడు లక్షల మందికి కనీసం ఓ నలుగురు కన్నా సాయం చేసినా కనీసం ఓటు హక్కు ఉందా నీకు?
ఓకే. ఓకే.
ఎందుకు వస్తావు తల్లి? సరే, ఇంతమంది ఉన్నావా మీ ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేసిన ప్రజల గురించి?
ఓకే.
రేపు ఏం చెప్తావు నువ్వు ప్రజలకు? అంత వేస్ట్ మాట అవన్నీ, ఎవరైనా పెద్ద గురించి మాట.
ఓకే.
ఇంకో విషయానికి వస్తే ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ అనే వ్యక్తి హుజూరాబాద్లో ఉండొచ్చు, పెద్ద లీడర్ ఉండొచ్చు. నాకు చాలామంది మీలా అడుగుతారు చాలా పెద్ద లీడర్ అంటే నన్ను నాకు తెలియదు పోయి ఉండొచ్చు లీడర్ ఆయనకైనా.
ఓకే. ఓకే. ఓకే.
నేను అనుకుంటా నేను కూడా పెద్ద లీడర్ని, నాకంటే ఏమి ఎక్కువ ఉంది ఆయనకైనా అడుగుతాను నేను.
ఓకే. కానీ ఒక ఉద్యమకారుడు, మాజీ మంత్రి మాజీ మంత్రి మాజీ మంత్రి, తెలంగాణ కోసం పోరాడిన యోధుడుగా ప్రజలైతే గుర్తిస్తున్నారు కదన్న.
పెద్ద లీడర్ అంటే అరే ఉన్న నా నా ఉద్యమాల గురించి చెప్పండి, మీరు చెప్పండి భాస్కర్ గారు. ఒకటి భాస్కర్, తెలంగాణ రావాలని నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా నా నా ఉద్యమాలు చూడండి.
ఓకే. ఓకే.
సో అందరూ తెలంగాణ రావాలని చెప్పి ఉద్యమం చేసిన వాళ్ళే.
ఓకే. పోరాడు
ఈడెవరేం లేదు, నువ్వు ఎక్కువ చేసినావు నేను తక్కువ చేసినాము, నువ్వు ఎక్కువ చేసుకున్న ఫోకస్ నేను తక్కువ చేసుకున్నాము.
అంతే. ఫోకస్. ఓకే.
ఎవరిది వాళ్ళకు ఉంది. నువ్వు ఉండు, నువ్వు తెలంగాణ ఉద్యమకారుడు ఉండు, మంత్రిగా పనిచేసిన ఉండు, లేకపోయిందంటే నువ్వు కేసీఆర్ గారితో అన్నీ పెద్ద అయిపోయి పెద్ద లీడర్ అయిపోయి కేసీఆర్ గారిని నువ్వెంత అని పోయిన ఉండొచ్చు.
ఓకే.
నాకు సంబంధించిన విషయం కాదు, నీకు సంబంధించిన, అది కూడా ప్రజలు గమనిస్తారు.
ఓకే.
నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు మరి ఆయన సరే బాగానే ఉంది, పెద్ద లీడర్ ఉండొచ్చు, నాకు తెలియదు అది.
ఓకే.
నేను మాత్రం ఇక్కడ పెద్ద లీడర్ అని అనుకుంటా, ఎందుకంటే నేను స్థానికుణ్ణి.
ఓకే. అవును.
నీ జాలను ఉండొచ్చు, వేరే నా ఫేసు, నేను ఉద్యమము, ఏ నేను ఏ అని కొట్టేస్తే ఏం జరిగిందని వాళ్ళకి తెలుసు.
ఓకే.
కాబట్టి ఇతరు ప్రజలు ఫిక్స్ అయిపోయారు స్థానికునికి ఇవ్వాలి.
కాదన్న, లోకల్ నాన్ లోకల్ ఏంటిదన్న ఈరోజు?
లోకల్ అంటే నేను నేను లోకల్ అనే పదం వేరే మీనింగ్ వస్తుంది. స్థానికంగా నేను అనేది స్థానికంగా లోకల్ అని ఒకటే ఉండొచ్చు మీ దృష్టిలో.
ఓకే.
నేను ఎప్పుడు కూడా నా నోటితో నేను లోకల్ నాన్ లోకల్ అన్నా.
ఓకే.
ఎందుకన్నా అంటే స్థానికంగా ఎవరైతే ఇప్పుడు నేనున్నా, నన్ను కొందరు అన్నారు, అరే నువ్వు ఎక్కడో ఊర్లో పుట్టినావు. నిజమే, నువ్వు ఊర్లో పుడితే తప్పే ఉంది భయ్.
ఓకే.
నేను నేను ముప్పై ఏళ్ళ నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నానా లేదా? సరే నేను ఎక్కడ పుట్టింది ఎక్కడ పోయింది పక్క పోయినా కొంతసేపు.
ఓకే.
నువ్వు ఎక్కడ ఉంటివి? ప్రజాక్షేత్రంలో ఉంటివి, హుజురాబాద్లో ఉంటివి. హుజురాబాద్ ప్రజలకు సాయం చేసినావు, సమస్యలు తీర్చినావేమో, ఏం చేసినావో నాకు తెలియదు, సేవలు కూడా చేయొచ్చు నాకు తెలియదు. నేను ఇక్కడ గత ఇరవై ఐదు నుంచి సేవలు చేసినాను కాబట్టి సరే. ఆయన ఇప్పుడు అక్కడ చెల్లని పైసలు ఏడు చెల్లుతుంది, ఎందుకు చెల్లుతుంది ఇలా? అదే ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఆయన అక్కడ గెలవాలి, మరి అక్కడ గెలవలే, అక్కడ ప్రజలు నిన్ను అసహించుకున్నారు, మరి అక్కడే అక్కడ గజ్వేలో కూడా నిన్ను అసహించుకున్నారు.
ఓకే. ఓకే.
మళ్ళీ ఈడికి వస్తావు అంటే ఎక్కడ కాలు ఉంటే అక్కడ వస్తావు అబ్బాయి నువ్వు. అంటే అంత పెద్ద అంత పెద్ద మీరు అన్నీ మీకే కావాలనా?
కాదన్నా. ఓకే.
మరి వాళ్ళ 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 పార్టీలో కూడా ఒకటి అడుగుతా, వాళ్ళకి సంబంధించి నేను అడగొద్దు, ఇది మీతో షేర్ చేసుకుంటున్నా.
ఓకే.
బీజేపీలో కూడా చాలామంది లీడర్లు ఉన్నారు. నువ్వు నిన్న మొన్న పోయినావు, నిన్న మొన్న పోయినావు, ఎందుకు పోయినావు నీకు తెలుసు, అది నీకు సంబంధించిన విషయం.
ఓకే.
నువ్వు ఇవాళ వచ్చి పెద్ద పెద్ద లీడర్లు అందరూ ఇక్కడ ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్లో చాలామంది లీడర్లు ఉన్నారు, కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, నీకంటే ఓ చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు.
ఓకే.
మరి వాళ్ళందరినీ కాదని నువ్వు తెచ్చుకుంటే వాళ్ళకు ఉండదా అబ్బాయి? నాకు అర్థం కాదు.
అన్న, పార్టీ గెలిచే లీడర్లకే టికెట్ ఇస్తుంది.
అది మీరు అనుకుంటారు, సరే సార్ అది మీరు అనుకుంటారు, నేను ఒప్పుకుంటా.
ఆ ప్రయత్నం అయి ఉండొచ్చు కదా. ఓకే.
ఆ ప్రయత్నము ఇంకో ప్రయత్నము నాకు సంబంధించిన విషయం కాదు అది. నేను అనేది ఏంటంటే ప్రజలలో ఎంత చర్చ వస్తుంది, ప్రజలన్నీ ఇవన్నీ ఆలోచిస్తారు, ఏం జరుగుతుంది, ఈటల రాజేందర్ గారికి ఎందుకు ఇవ్వాలి, ఏం చేసిండు మనకు, ఎవరన్నా వచ్చి పలకి పలకరించిర్రా, మరి ఎప్పుడైనా ఏదన్నా ప్రజాక్షేత్రంలో ఇక్కడ ఉన్నాడా, హుజురాబాద్లో ఉండొచ్చు పోయి, హుజురాబాద్లో ఆయన హుజురాబాద్లో ఉన్నట్టు ఓ దేశంలో ఎవరు లేని విధంగా ఉండొచ్చు, నాకు సంబంధించింది కాదు అది.
ఓకే. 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 ఓకే.
కానీ ఇక్కడేం చేసినావు నువ్వు?
కానీ ఈటల రాజేందర్ అన్న నివాసము మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉంది, షామీర్పేట రింగ్ రోడ్ పక్కనే ఉంది. అన్న అంట ఆయన అంటున్నాడు ఈటల రాజేందర్, నే ఇంటి నుంచి చుట్టూ ముప్పై కిలోమీటర్లు నా నియోజకవర్గం ఉంది, అడ్డా నాది అంటున్నాడు కదా.
అన్నాడు కదా, అది ఆయన అడ్డా నాకు తెలియదు, నేను దాని గురించి మాట్లాడతలేను.
ఉమ్. ఆ. ఓకే.
నేను అడ్డా గురించి మాట్లాడతలేను, ఇంకేదేదో మాట్లాడతలేను.
ఓకే.
నేను అనేది ఒకటే, నాకు ఢిల్లీలో ఇల్లుంది, నాకు ఢిల్లీలో ఇల్లుంది.
ఉమ్. ఓకే. ఓకే.
నేను పోయి నాకు ఇల్లుంది ఈడా, నేను ఇరవై ఏళ్ళ కింద ఇల్లు కొనుక్కున్నా, ఈడ నేను కంటెస్ట్ చేస్తా అంటే ఢిల్లీ ఒడుకుంటాడా?
ఉమ్. ఆ. ఉమ్.
బగాయిస్తాడు నన్ను, బగాయిస్తాడు.
ఓకే. ఓకే.
అట్లా ఉండదు.
ఆ.
మనం ఇష్ట ఇష్టం వచ్చినట్టు
అన్న ఇండియన్ అన్న ఎక్కడైనా పోటీ చేయొచ్చు.
చేయొద్దని నేను అంటలేను, రూల్ లేదని అంటలేను, రూల్స్ ఎగనెస్ట్ చేస్తూనే అంటలేను.
ఉమ్. ఓకే.
దయచేసి భాస్కర్ గారు వినాలి ఇది.
ఆ.
నేను రూల్స్కు ఎగనెస్ట్ ఏం చేస్తున్నా అంటలేను నేను.
ఆ.
నువ్వు రూల్స్ ప్రకారమే చేస్తున్నావు, కానీ ప్రజలు ఆశీర్వదించరు.
ఓకే. ఆ.
ఇప్పుడు నేను కూడా ఉన్నా, నేను కూడా ఉండి నేను ఎక్కడో పోయి నాకు ఆడ ఇల్లుంది, నాకు మూడు కా నాలుగు కాన్స్టిట్యున్సీలు అవుట్ సైడ్ నాకు ఇల్లున్నాయి.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
నాకు శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ ఇల్లుంది, ఇంకో రెండు కాన్స్టిట్యున్సీ ఇల్లున్నాయి.
ఉమ్. ఉమ్. పోనీ మీ నియోజకవర్గంలో ఉంది, ము- ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో మీకు ఇల్లు ఉండయి పరిధి.
వదిలేసాము, ఓకే, పరిధిలో ఉంది.
ఓకే. ఆ.
ఇల్లు గురించి నేను మాట్లాడతాను, ఇల్లు గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే. ఉమ్. ఉమ్.
ఇల్లు ఏడున్నా నువ్వు సరే, నీ ఇల్లు అన్నే ఉన్నది, ఇన్నే ఉన్నది, అన్నే ఉన్నది హుజరాబాద్లో.
ఉమ్.
నీ ఇల్లు హుజరాబాద్లో ఉన్నని పబ్లిక్ ఏం చేసినావు ఇక్కడ ప్రజలకు?
ఓకే. ఓకే.
నువ్వు ఇల్లు ఒకటి కట్టుకొని పెట్టుకుంటావా?
ఆ, రైట్. ఉమ్.
అయితే ప్రజలు నిన్ను
ఓకే. రాగిడి లక్ష్మారెడ్డి చాలా సౌమ్యంగా కనపడతాడు, కానీ అదే స్థాయిలో బెదిరిస్తాడు అంటారు, నిజమేనన్నా?
నేను ఎందుకు బెదిరిస్తా భాస్కర్?
ఆ.
నాకు బెదిరించే అవసరం నాకేం లేదు.
ఆ.
నేను అనేది ఏంటంటే నేను ప్రజ ప్రజలతో ఎంత మమేకమవుతా, ఎంత క్లోజ్గా ఉంటా అనేది ప్రజలు నన్ను ఇప్పటి నుంచి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి నన్ను చూస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే. ప్రజల పక్షాన ఉంటావు, అధికారులకు ఫోన్ చేసి బెదిరిస్తావు, ఎందుకంటే ఆ ఆ పని చేయకపోతే నీ బండారం బయట పెడతా అంటే అది ప్రజల పని ఉండవచ్చు.
నేను బండారం గురించి ఎప్పుడు మాట్లాడా, బండారం అనే నై అది నాకు ఉండదు, నాకు అవసరం లేదు.
ఉమ్. అంటే ప్రజల కోసమే చేసి ఉండొచ్చు నువ్వు.
నేను ఎవరన్నా హండ్రెడ్ పర్సెంట్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.
ఆ, బెదిరించేవాళ్ళు అధికారులకు ఆ.
బెదిరించా వినండి, గట్టిగా మాట్లాడతా. ఎందుకు మాట్లాడతా? ఒక ఆఫీసర్ ఉంటాడు, ఒకరిని సతాయిస్తుంటాడు, ఒక విషయంలో సతాయిస్తుంటాడు కావాలని.
ఆ. ఓకే. ఉమ్. ఉమ్.
మరి ఆఫీసర్ అనేవాడు ఎప్పుడే కానీ ఒక రకంగా ఒకరి మీదే పోవద్దు, అందరి మీద పోవాలి.
ఆ. ఉమ్. ఓకే.
రూల్ అనే అందరికి అప్లికేబుల్.
ఓకే.
నేను అడుగుతా ఖచ్చితంగా, మరి ఈ విషయానికి ఈ విషయంలో ఇది వాళ్ళకి అప్లికేబుల్ కాదా అని అడుగుతా.
ఉమ్. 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 ఓకే.
ఆయన అడుగుతా, లేదు పార్షాలిటీ చేయొద్దని చెప్తా.
ఓకే. ఉమ్.
నేను గట్టిగా చెప్తా, గట్టిగా చెప్తా.
ఓకే. రైట్.
నేను బెదిరియాల్సిన అవసరం నాకేముంది?
ఉమ్. ఓకే.
ఆఫీసర్ని బెదిరిస్తే నాకెవరు ఇచ్చారు ఆ పవరు?
ఉమ్. ఓకే. Okay.
నేనెవరు బెదిరియను Officer?
Right. Right.
గట్టిగా మాట్లాడే, బీయింగ్ ఏ సిటిజన్ గట్టిగా మాట్లాడే, రూల్స్ మాట్లాడే హక్కు అయితే నాకుంది కదా.
నీకుంది. ఓకే. అయితే ఒక్క విషయం అన్న, రాగిడి లక్ష్మారెడ్డి కుటుంబానికి బండారి కుటుంబానికి శత్రుత్వం ఉండేది ఒక విధంగా, ఇప్పుడు కలిసి పని చేస్తున్నారు రామలక్ష్మణ్ లాగా, ఏంటిదన్న ఇది?
చెప్తా భాస్కర్, ఎప్పుడు మాకు శత్రుత్వం లేదు.
ఉమ్.
రాజన్న పెద్ద మనిషి.
శత్రువు లేన శత్రుత్వం లేకపోతేనే ఫైరింగ్ జరుగుతుంది అన్న.
అయితే ఏమైంది అదే చెప్పండి, క్లారిటీ ఇస్తా దానికి.
ఆ, ఆ, ఆ.
యాక్చువల్లీ ఆ కొట్లాట రాజన్నకు నాకు సంబంధించింది కాదు, వేరే వాళ్ళకి సంబంధించింది.
ఓకే. ఓకే.
అంటే ఇంకా కొందరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారు.
ఉమ్. అవునా? ఉమ్.
కొట్లాడుకున్నప్పుడు ఏమైందంటే నా ఎంబడి గన్మెన్ ఉండే కదా, గన్మెన్కి ఇవన్నీ తెలియక ఫైర్ చేసిండు మా సార్ మీద ఏమైనా కొట్ట.
ఓకే. ఆ, ఆ.
అంతేగాని two thousand nine two thousand two thousand nine అయితే అంతేగాని రాజన్నకు నాకు అట్లా అంటే రాజన్న నాకు శత్రుత్వం ఉంటే రాజన్న గెలవనికి ఆ టైంలో ఫ్యామిలీ మెంబర్లు అని ఎందుకు చేసిన, లచ్చన్న విషయంలో కూడా ఫ్యామిలీ మెంబర్లు ఎందుకు చేసిన, నాకు అట్లా ఉండదు.
నైంటీ నైన్లో nine two thousand నైన్లో. ఓకే. పని చేశారు. ఓకే, అప్పుడు పని చేశారు.
నాకేముంటుందంటే శత్రుత్వం కాదు,
అప్పుడు అంటే అప్పుడు వివాదం ఉంది, వివాదం ఉంది, రాజశేఖర రెడ్డి పిలిచి మిమ్మల్ని సంజాయించాడు అనేది ఒక టాక్ ఉంది కదా.
అది నిజమే, అది నిజమే. అంటే వివాదం కాదు, ఎప్పుడే కానీ ఒక కాన్స్టిట్యూన్సీలో ఇద్దరు ఆస్పిరెంట్స్ ఉన్నప్పుడు మరి రాజశేఖర రెడ్డి గారు గొప్ప వ్యక్తి. ఆయన ఏంటంటే అప్పటి రాజకీయాలు, అప్పటి సిస్టమ్, అప్పటి పద్ధతి వేరే ఉంటుండే. ఆ గొప్ప వ్యక్తికి తెలుసు, ఇప్పుడు ఉన్న వాళ్ళకి చాలా తక్కువ మంది తెలుసు అన్నీ.
ఓకే.
సో ఆయన ఏంటంటే ఒక ఒక కాన్స్టిట్యున్సీలో ఇద్దరు ముగ్గురు ఆస్పిరెంట్స్ ఉన్నప్పుడు పిలిచి మాట్లాడి నీకు వేరే అకామిడేట్ చేస్తా, నువ్వు ఇది చేయాలి, నువ్వు ఇది చేయాలి, నువ్వు పని చేయాలని చెప్పి చెప్పేవాడు.
ఓకే. ఓకే.
ఆయన చెప్తే పెద్ద మనిషి చెప్పాడని చెప్పి చేసేవాళ్ళు.
ఓకే.
అట్లే మమ్మల్ని ఏంటంటే నేను కూడా ఆస్పిరెంట్ ఉంటుంది కాబట్టి
కాదన్న, ఆ టైంలో ఇప్పుడు ఆ కాల్పులే జరగకపోతే నీకు టికెట్ వచ్చేది అనేది కూడా దానివల్లనే ఆపారు అనేది.
నిజమే ఉంది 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 అది కూడా నిజమే. నాకు సార్ కూడా ఆయన రాజశేఖర రెడ్డి గారు కూడా అప్పుడు పిలిచి ఆ ఫైరింగ్ తోటి కొంచెం పబ్లిక్లో ఏంటంటే ఈ ఫైరింగ్లు అనేటివి నువ్వు చేసినావా గన్మెన్ చేసినా అనేది కాదు, బట్ ఇది కొంచెం వేరేలాగా పోతుందని చెప్పి అప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్ అరవిందరావు అని ఒక ఆయన, సో ఆయన చెప్తే నాకు చెప్పిండి ఈ విషయం చెప్తే లక్ష్మ ఎట్లుందంటే ఓకే సార్ మీరు ఎట్లా చెప్తే అట్లా అని చెప్పిన.
కా అవును, అరవిందరావు. ఓకే.
అప్పుడు నాకు ఆయన బ్రతుకుంటే నాకు వేరే పొజిషన్ ఉంటుండే. సరే అప్పటి నుంచి వెళ్ళి ఆయన చనిపోయినప్పటి నుంచి వెళ్ళి నాకు ఎప్పుడైతే టూ థౌజండ్ నైన్లో ఎమ్మెల్యే మిస్ అయిందో అప్పటి నుంచి వెళ్ళి కూడా ఇంక నేను ఇక పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఫైట్ చేసుకుంటూనే ఉంటుంది. మరి నన్ను ఆశీర్వదించి నా గురించి తెలుసుకొని మరి కేసీఆర్ గారు నన్ను
కానీ ఇరవై ఐదు సంవత్సరాలు ఆ పార్టీకి పనిచేశారు, కానీ ఇది పోటీ చేసేది మాత్రం బీఆర్ఎస్ నుంచి చేస్తున్నారన్న.
తప్పకుండా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాస్తవంగా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నా పర్సనల్గా చెప్తున్నాను నేను, ఇది పార్టీకి సంబంధించి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలలో కేసీఆర్ గారు ఏదైతే ప్రజలకు చేసే సంక్షేమ కార్యక్రమాలు కానీ సిటీ డెవలప్మెంట్ కానీ నేను చాలా అట్రాక్ట్ అయ్యేది.
ఓకే. ఓకే.
కొన్ని విషయాలు కొట్లాడేది నేను, గవర్నమెంట్ మీద కొట్లాడేది.
ఓకే. ఆ కొట్లాడడం కానీ ఒక విషయం, రాగిడి లక్ష్మారెడ్డి ఏమనుకుంటే అదే సాధించాలి అంటే పట్టు వీడని విక్రమార్కుడు అని పేరుంది నీకు, ఎందుకన్నా నువ్వు అనుకునేదే జరగాల?
నా ఉద్దేశం ఏంటంటే నేను ట్రూత్ఫుల్గా పనిచేస్తా, మనస్ఫూర్తిగా పనిచేస్తా అన్న, నేను పనిచేస్తా అంటే పనిచేస్తా.
ఓకే.
ఇంకా అటువంటప్పుడు అట్లా పనిచేసే వాళ్ళకి ఎట్లుంటుంది అంటే వర్క్ కూడా అట్లా జరగాలి, లేకపోతే దాన్ని పట్టు పట్టుకొని అది చేసుకోవాలనేది ఉంటుంది.
ఓకే.
అంతే తప్ప ఖచ్చితంగా నేను ప్రజలకు సంబంధించిన విషయంలో అయితే కొంచెం పట్టుదలతోటే ఏదైనా చేస్తా, ఏదైనా ఇది చేస్తా, లేకపోతే చారిటీ నుంచి చేస్తా, మీకు ఈ సహాయం చేస్తా అంటే తప్పకుండా నేను చేస్తా.
ఓకే.
సో అట్లా కొంచెం పట్టుదలతో ఉంటా వర్క్ల విషయంలో కూడా అట్లే ఉంటాను నేను.
ఓకే. మల్కాజ్గిరి మల్కాజ్గిరి ప్రజలకు ఏం హామీ ఇస్తావన్నా?
బాబు తొందరపోయి బాబు
మీరు గెలిస్తే ఏం హామీ ఇస్తావు చెప్పండి.
మల్కాజిగిరి ప్రజలకు ఏవైతే సమస్యలు ఇప్పటిదాకా మీతో మాట్లాడడం జరిగింది. మరి రైల్వేకి సంబంధించిందే కానీ, రైల్వే గేట్స్ కానీ, బై ఫ్లైఓవర్సే కానీ, అదే కాకుండా మరి కరీంనగర్ హైవే ఏదైతే మొన్న శాంక్షన్ అయిందో అది వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే మరి కేసీఆర్ గారు ఫాలోఅప్ చేస్తే మొన్న శాంక్షన్ కావడం జరిగింది. కరీంనగర్ సికింద్రాబాద్ టు షామీర్పేట కూడా మొన్న ఒకటి కారిడార్ శాంక్షన్ అయింది.
ఓకే. హ్మ్.
మరి దాని విషయంలో అనుకోండి, ఎంఎంటీఎస్ ఎక్స్పాన్షన్ ఏదైతే తెచ్చాలో దాని విషయం అనుకోండి, మెట్రో వర్క్స్ అనుకోండి, సెంట్రల్ స్కూల్స్ విషయం అనుకోండి, అదే కాకుండా మెయిన్ ఆర్మీకి సంబంధించిన ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటి గురించి అది చేసి ఈ వర్క్స్ పెండింగ్ అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా అతి త్వరలో కంప్లీట్ చేయడానికి.
హ్మ్. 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 హ్మ్.
అదే కాకుండా మరి కొత్త కొత్త పబ్లిక్లో పోయినప్పుడు కొత్త కొత్త రిక్వైర్మెంట్స్ ఏముంటాయి అవన్నీ కూడా తెలుసుకొని, నాది ఫైట్ చేసే నేచర్ కాబట్టి నేను పార్లమెంట్లో చాలా గట్టిగా మాట్లాడతా అని చెప్పి నేను ప్రజలకి.
హ్మ్. ఓకే. హ్మ్. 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 Okay. Malkajgiri mini India king ఎవరు కాబోతున్నారన్న?
మల్కాజ్గిరి పార్లమెంట్లో ప్రజలు ఇంతకుముందు మోసపోయినారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈసారి బీఆర్ఎస్ పార్టీని, నన్ను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కేసీఆర్ గారిని ప్రజలు ఆశీర్వదించడానికి మరి ఎప్పుడు ఎలక్షన్స్ అని చెప్పి వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే మరి ప్రజలు కూడా అన్ని చూశారు, ఏ గవర్నమెంట్ బాగుంటుంది, ఈ ప్రభుత్వం వచ్చి మరి ఏం చేసింది, ప్రజలు రోజు కరెంటు కరెంటు కష్టాలు చూస్తున్నారు, నీళ్ళ కష్టాలు చూస్తున్నారు, ఇవన్నీ వాళ్ళు చూస్తున్నారు.
హ్మ్. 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 ఓకే.
ఇదే కాకుండా తప్పకుండా ఆశీర్వదిస్తారు. ఏడ కూడా మంచి స్పందన ఉంది.
హ్మ్. హ్మ్.
మరీ ముఖ్యంగా ఏంటంటే నేను స్థానికంగా ఉండి పనిచేస్తున్నాను కాబట్టి వాళ్ళు బీజేపీ అభ్యర్థి గురించి తెలుసుకున్నారు, కాంగ్రెస్ అభ్యర్థి గురించి తెలుసుకున్నారు, మరి లక్ష్మారెడ్డి అయితేనే బాగుంటుందని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను మంచి మెజార్టీ తోటి గెలిచానే ధీమా నాకు ఉంది.
ఆ! ఓకేనా? మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఏడు ఎమ్మెల్యే స్థానాలు గెలిచి దాదాపు మూడున్నర లక్ష మెజారిటీ ఉంది ఇప్పుడు లాస్ట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు మీ మెజారిటీ ఎంత వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను అంతకంటే ఒక ఓటు ఎక్కువనే వస్తుంది కానీ తక్కువ రాదనుకుంటున్నాను.
అంత
మూడు లక్షల యాభై ఎంతమంది ఏదైతే ఫిగర్ ఉందో దానికంటే ఒక ఓటు ఎక్కువనే వస్తుంది కానీ తక్కువ రాదని నేను
ఆ, తక్కువ రాదు. అంటే మూడున్నర లక్ష మించుతుంది పక్కా.
పక్కా.
ఉమ్. ఓకే. రాగిడి లక్ష్మారెడ్డి అంటే ఒక్క మాటలో ఏం చెప్పాలన్న, ఏం చెప్తారన్న?
రాగిడి లక్ష్మారెడ్డి అంటే ప్రజల సేవకుడు, ప్రజలతో ఉంటాడు, ప్రజల సమస్యల గురించి పోరాడతాడు రాగిడి లక్ష్మారెడ్డి.
ఆ, ఆ, ఆ. ఉమ్. ఓకే. మధుర ట్రస్ట్ గురించి కొన్ని విషయాలు చెప్పాలన్న మీరు.
మధురా ట్రస్ట్ నుంచి నేను ఇప్పటివరకు మా అమ్మగారి పేరు మీద ఇరవై సంవత్సరాల నుంచి నేను ట్రస్ట్ ప్రోగ్రామ్ చేస్తుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి నేను ఎమ్మెల్యే అయినా ఎంపీ కాకుండా ఎమ్మెల్యే కాకుండా ఏది కాకుండా కూడా నా ప్రోగ్రామ్స్ ఎప్పుడు ఆపలేదు.
ఉమ్, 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 ఉమ్.
నేను ఇప్పటివరకు దాదాపు ఒక యాభై రెండు వేల మందికి నేను సహాయం చేసిన ట్రస్ట్ నుంచి.
ఓకే. ఉమ్,
అట్లే యాభై రెండు వేల మందికి ఎలా సహాయం చేసినా అంటే, ఎవరైతే మంచి చదువుకునే పిల్లలు, పేద పిల్లలు ఉంటారో మరి వాళ్ళు మంచి స్టడీస్ ఉన్న వాళ్ళకు హయ్యర్ స్టడీ చదివించిన ఒక పదహారు పదిహేడు వేల మందికి చదివించిన.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
మీకు అందరికీ తెలుసు, నేను మెడికల్గా కూడా ఇప్పటివరకు ఒక ఒక ఫిఫ్టీన్ థౌసండ్ మెంబర్స్కి నేను వివిధ రకాల ఆపరేషన్లు కూడా చేయించిన.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అదే కాకుండా మరి మహిళల గురించి, పేద మహిళల గురించి మీకు తెలుసు జీవనోపాధి వాళ్ళకి ఇవ్వడానికి ఎన్నో ప్రోగ్రామ్ చేసి వాళ్ళ కోచింగ్ ఇప్పించి వాళ్ళు నెలకు ఇరవై వేల రూపాయలు సంపాదించుకుంటారు చేసిన.
ఉమ్, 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 ఉమ్,
అదే కాకుండా మెడికల్ క్యాంపులు ఎక్కడ స్లమ్ ఉంటే చాలు అక్కడ మెడికల్ క్యాంపులతోటే కానీ పేదోళ్ళు ఎక్కడున్నా మరి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసిన, యూత్ని ఎంకరేజ్ చేసిన, అదేవిధంగా మరి నేను వికలాంగులు అలాంటి వాళ్ళకు కూడా ఎటువంటి సహాయాలైనా కూడా నేను ట్రస్ట్ నుంచి చేయడం జరిగింది.
ఉమ్. ఓకే. ఉమ్, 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 ఉమ్. ఓకే అన్న, మీ ట్రస్ట్ నుంచి ప్రయోజనం పొంది ప్రయోజనం పొంది ప్రయోజకులైన వ్యక్తులు మీకు తారసపడ్డారా?
కొట్రా కొట్టు బాబు.
అంటే సహాయం పొంది మంచిగా అయిన పైకి వచ్చిన వాళ్ళు.
నేను నేను అమెరికాలో మొన్న పోయినప్పుడు
ఆ, ఆ,
నేను సాయం చేసిన స్టూడెంట్ నా దగ్గరకు వచ్చి ఆయన పొజిషన్ చెప్పుకుంటే నాకు చాలా, ఆయన వచ్చి అందరు ముంగట వచ్చి నన్ను ఇట్లా నమస్తే పెట్టి దండం పెడుతుంటే నేను అన్న ఎవరు బాబు నువ్వు అంటే చెప్పి నాకు ఆయన నేను కలిసిన ఆయన ఎయిత్ క్లాస్లో ఉన్న ఫోటో చూపెడితే చాలా సంతోషం అనిపించింది నాకు, జీవితంలో చాలా అనిపించింది.
ఆ, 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 ఆ. ఫోటో. ఓకే ఓకే. ఆ, ఆ, ఆ.
ఒకసారి ఒక డాక్టర్ కూడా అట్లే చెప్పాడు.
ఓకే.
రీసెంట్లీ ఆయన పీజీ చేసుకొని ఆయన ఒక దగ్గర హాస్పిటల్లో పనిచేస్తున్నాడు, సన్షైన్ హాస్పిటల్లో.
ఉమ్, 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 ఉమ్,
అది మా రిలేషన్సే. పోయినప్పుడు ఆయన లిఫ్ట్లో నన్ను తీసుకుపోకుంటూ చెప్పిండు, సార్ మీరు నాకు సాయం చేసిండు సో అండ్ సో.
ఉమ్, ఉమ్. ఓకే.
సో ఇలాంటివి జరిగినప్పుడు చాలా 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 సంతోషం అనిపిస్తుంది.
కొన్ని కనబడుతుంటాయి. మొత్తానికైతే మీకు తారసపడుతూ ఉంటారు. ఆ. యూత్లో మహిళల్లో ఆర్ఎల్ఆర్ ఆర్ఎల్ఆర్ అనేది ఒక క్రేజీ ఉంది. ఎందుకు ఉంది అన్న?
నేను యూత్ నేను ఏంటంటే యూత్ని బాగా ఎంకరేజ్ చేస్తా.
ఎక్కడ చూసినా కానీ.
యూత్కి ఎందుకు నాకు వాళ్ళు ఇష్టపడతారంటే వాళ్ళని స్కూల్ నుంచి వెళ్ళి కూడా వాళ్ళకి నేను సాయం చేస్తా.
ఓకే.
వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఎంకరేజ్ చేసిన కదా యూత్ని.
ఆ, ఆ, చేసి, ఆ, ఉమ్,
సో వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఆర్ఎల్ఆర్ అనే ఒక బ్రాండ్, ఆర్ఎల్ఆర్ అంటే మాకు సాయం చేసిండు, వాళ్ళకి సాయం చేయకుండా మా అన్నకి చేసిండు, తమ్ముడికి చేసిండు, మా గల్లీలో చేసిండు, మా ఫ్రెండ్కి చేసిండు, ఏదో ఒక ఫీలింగ్ తోటి యూత్ తప్పకుండా.
ఉమ్, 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 ఉమ్. ఈ సేవా కార్యక్రమాలు చేయాలని మీకు స్ఫూర్తి ఎవరన్నా?
వాస్తవంగా ఏంటంటే సేవా కార్యక్రమాలు చేయనీకి ఏంటంటే నేను చిన్ననాడు అంటే చిన్నప్పుడు నేను చాలా పేదరికంగానే ఉన్నవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ. ఏందన్నా లక్షలు లక్ష కోట్లు కోట్లు ఉన్నాయి కదా నా లక్ష్మణ్ అంటే కోట్లు కోట్లు ఖర్చు పెడతారు కదా.
రెడ్డిలు అంటే చాలామంది ఏమో అనుకుంటారు. సరే సరే దేవుడు ఓకే, నేనేం నేను అఫీషియల్గా డిక్లేర్ చేసిన, నాది ఏదన్నా కూడా అఫీషియల్గా డిక్లేర్ చేసిన.
ఆ, ఆ.
సరే
అఫీషియల్ అంటే నువ్వు పెట్టే ట్రస్ట్ నుంచి పెట్టే ఖర్చులు కానీ ఎవరు చూసినా అన్న దగ్గర కోట్లు కోట్లే డబ్బులు ఉన్నాయి అనేది ప్రజల్లో ఉంది. ఇది వాస్తవం కాదన్న?
సరే ప్రజలు అనుకుంటారు దానిలో ఉంది, ఎందుకంటే నేను కొంచెం ఖర్చు ఎక్కువ పెడతా కాబట్టి ప్రజాసేవ చేస్తా కాబట్టి అనుకుంటారు న్యాచురల్గా.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
నేను అనేది ఏంటంటే నేను ఎందుకు సేవా కార్యక్రమాలు చేస్తా అంటే చిన్నప్పుడు నేను చాలా పేదరికంగా ఉన్నవాడిని.
ఓకే.
పేదరికంగా ఉన్నప్పుడు మెడికల్గా ఎవరికేం ప్రాబ్లం ఉంటుంది, నేను చదువుకోనికి ఏం ప్రాబ్లం అయింది నాకు తెలియదు.
ఆ. ఓకే. నీ ఎక్స్పీరియన్సే.
చదువుకోనికి నేను నా ఎక్స్పీరియన్స్, నేను చదువుకోనికి నాకంటే ముందు క్లాస్ వాళ్ళు బుక్ ఇచ్చే బుక్స్ ఇచ్చేవాళ్ళు.
ఆ. ఓకే ఓకే ఓకే.
సో అలాంటి పరిస్థితిలో స్ట్రీట్ లైట్ల కింద చదువుకున్నాను.
ఆ. ఉమ్.
మా ఇంట్లో కరెంటు కూడా ఉండేది కాదు, జనరల్ చెప్తున్నా.
ఓకే. ఉమ్.
సో ఇవన్నీ చూసినా కాబట్టి మా ఇంట్లో మా పెద్దమ్మ మా ఇంట్లో ఒక ఆమె ఉంటే ఆమె కంటద్దాలు లేక కంట ఆపరేషన్ చేయడానికి మేము ఎంత తల్లడిల్లం మాకు తెలుసు.
ఉమ్. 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 అవునా?
ఇలాంటివన్నీ ప్రాక్టికల్గా చూసినా కాబట్టి ఆ సేవలు చేస్తే కొంచెం ఆనందంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
మనం సంపాదించిన దానిలో కొంచెం సమ్ పర్సెంట్ సేవలు చేస్తే దేవుడు కూడా మంచిగా చూసుకుంటాడు మనం, ప్రజల ఆశీస్సులు ఉంటాయనే ఉద్దేశం కలవాని నేను.
ఉమ్. ఉమ్. ఓకే. మీ రాజకీయం ఎప్పుడు స్టార్ట్ అయిందన్న? అసలు రాజకీయాలు రావాలనే ఆలోచన ఎలా వచ్చిందన్న?
నేను నైన్టీన్ నైంటీ ఫోర్లో నేను అప్పుడు యూత్ కాంగ్రెస్లో మరి నైంటీ ఫైవ్లో సుధీర్ కుమార్ ఉండేవాళ్ళు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. అప్పటి నుంచి అప్పటి నుండి నేను అప్పటి నుంచి అంత యాక్టివ్గా లేకుంటుని.
టాప్ లీడర్ యూత్కు. ఓకే.
యూత్ కాంగ్రెస్లో ఉన్న రంగారెడ్డి జనరల్ సెక్రటరీగా ఉంటుంది, కానీ అంత యాక్టివ్గా లేకుంటుంది.
ఓకే.
నేను యాక్టివ్గా ఎప్పుడైనా అంటే రాజశేఖర రెడ్డి గారు
Okay.
two thousand one two thousand one నుంచి ఇంకా రాజశేఖర రెడ్డి గారికి అటాచ్ అయిపోయినా.
ఓకే.
ఆయన ప్రోగ్రాంలలో తిరగడం, ఆయనతో ఉండడము, ఆయన శిష్యుని. ఏంటంటే దానం నాగేందర్ గారు, సుధీర్ రెడ్డి గారు, నేను అప్పుడంతా హైదరాబాద్లో పాత టీంలో ఉండేవాళ్ళం.
అవును. ఓకే. బాగా టీం అంతా
సో రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితోటే మేము బాగా పాలిటిక్స్లో రాజకీయాల్లో రావాలి, లీడర్లం కావాలి అనే దానిలో వచ్చినాము.
రాజకీయాలు. ఓకే. మీరు ఇరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, చాలామంది మిత్రులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళతో మీ స్నేహం ఎలా ఉంది అన్న?
నేను స్నేహంలో ఏ పార్టీ వలన ఏదున్నా కూడా ఎప్పుడే కానీ రాజకీయం అనేది ఈ పదిహేను రోజులు ఈ నెల రోజులే నీ పార్టీ నా పార్టీ లేకపోతే ఏదో కొన్ని ఉంటాయి.
ఓకే.
దాని తర్వాత ఏ పార్టీ ఎవరైనా కూడా స్నేహభావం అనేది ఎప్పుడెవరు కలుసుకున్నా ఏమైనా కూడా అలా చాలా నమస్కారాన్ని పెట్టుకోవడం, ప్రతి నమస్కారం పెట్టుకోవడము, నవ్వుకోవడం, మాట్లాడుకోవడం జరుగుతుంది. అది రాగానే ఎవరు అనుకోరు.
అంటే పార్టీ విషయాలు ఏం మాట్లాడరా?
పార్టీ విషయాలు మాట్లాడే అవసరం కూడా లేదు.
ఓకే.
దాని గురించి మాట్లాడే అవసరం ఏముంది? ఇప్పుడు అవసరం ఉంటుంది కాబట్టి ఇప్పుడు సీరియస్గా ఉండాల్సి వస్తుంది. దాని తర్వాత ఏముంటుంది?
ఈరోజు వాళ్ళను విమర్శిస్తున్నావు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
విమర్శించే నేను విమర్శించే వాళ్ళని విమర్శిస్తా, నాకు ఎవరైతే అన్యాయం చేసారో వాళ్ళని విమర్శిస్తా, నాతో ఎవరైతే తప్పుగా ప్రవర్తించారో వాళ్ళని విమర్శిస్తా, ప్రతి ఒక్కరిని విమర్శించా.
ఓకే. ఓకే.
మీరు కాంగ్రెస్ పార్టీ చాలా మంది లీడర్లు ఉన్నారు, నేను ఎవరు విమర్శించా?
అవునవును.
ఎవరినన్నా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని ఎందుకంటే నేను నాకు మోసం చేసింది కాబట్టి ఆయన అంట.
మీ ఎదుగుదలను అడ్డుపడిన వాళ్ళనే. అత్యంత సన్నిహిత మిత్రుడు కదన్నా మీకు.
అరే ఒకటి చెప్తానండి భాస్కర్ గారు, లైఫ్లో సరే ఆయన విజ్ఞతకు వదిలేసిన సొంత ఆయన ఒక ముఖ్యమంత్రి కూర్చున్నాడు.
ఓకే.
ఇప్పుడు is a first citizen, అందరికి బాసు, రాష్ట్రానికి బాసు.
ఓకే. ఓకే.
నేను మాట్లాడాలనే ఉద్దేశం నాకు కాదు, కానీ ఒకటి చెప్తా, ఎదిగినా కొద్దీ మనిషి ఒదగాలి.
అదే.
ఎవరైతే మనకి ఏమైనా పని చేస్తే వాళ్ళని మర్చిపోవద్దని గుణం పెట్టుకోవాలి.
ఓకే.
లేకపోతే మనం ఎన్ని రోజులు బతికేది ఉంది? వెయ్యి సంవత్సరాలు బతికేది ఉందా? రేవంత్ రెడ్డి గారు వంద సంవత్సరాలు సేమ్ ఉండేది ఉందా?
ఓకే.
ఎవరైనా పోయేది కాడికే వచ్చినప్పుడు కానీ అది కాదు. కొన్ని కొన్ని పద్ధతులు పెట్టుకోకపోతే ఏమవుతుందంటే మనం ఉన్న లైఫ్ ఉన్న లైఫ్లో అది మనకు కొంచెం వేరే వాళ్ళ కొర కొర కానీ వేరే వాళ్ళ బాధ కానీ మనకు తాకుతుంది. అది నేను చెప్పినా ఆల్రెడీ ఆయనకి.
తాకుతుంది.
సో మళ్ళీ మళ్ళీ దాన్ని చెప్పాల్సిన అది కాదు, మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా తప్ప నాకు అట్లేం ఆ విషయాన్ని పెద్ద తెలుసుకున్నాను.
ఓకే. ఓకే. కాదన్నా, ఇక్కడ రేవంత్ రెడ్డి ఎంపీగా నిలబడ్డప్పుడు మీ కష్టం మామూలుగా లేదు, కష్టపడి గెలిపించారు.
నేను ఎంత కష్టపడ్డా అనేది ఆయనకు కూడా తెలుసు, పబ్లిక్ కూడా తెలుసు.
తెలుసు, ఇది సహజంగా, ఎందుకంటే అంత కష్టపడతారు,
నేను నేను ఒక సొంత బ్రదర్ కూడా వాళ్ళ బ్రదర్లలో అట్లా కష్టపడ్డా, అట్లా మనస్ఫూర్తిగా కష్టపడ్డా.
అట్ట కష్టపడ్డారు కష్టపడ్డారు.
కానీ ఏ ఒక్క రోజు ఆయన గెలిచిన తర్వాత ఏ ఒక్క రోజు కూడా ఆయన ఆయన ఏందో నాకేం అర్థం కాలేదు. నేను కూడా సరే సైలెంట్ కూడా సరే పబ్లిక్లో ఉన్నా.
అర్థంగా. ఈ విషయంలో ఒకసారి నిన్ను నిలదీశా, అంటే చుట్టపు చూపుగా కూడా రేవంత్ రెడ్డి రాలేదన్నా అన్నా అని అంటే నువ్వేమైనా నా పైకి ఒంటికాల మీద లేచావు. ఆయన పిసిసి అధ్యక్షుడు, అన్నీ చూడాలి కదా, మేము ఉన్నాం కదా, ఏమన్నా ఉంటే మాకు చెప్పు అనే విధంగా అన్నారు కదా.
చూడాలి కదా, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
అంత ప్రేమగా ఉండే వ్యక్తి ఎందుకు మీకు సాయం చేయలేకపోయినాడు అన్న ఆయన?
కరెక్ట్. సరే, ఆయన పర్సనల్ ఇప్పుడు ఆయనకి ఏం అప్లికేషన్స్ ఉన్నాయో, మరి నాకు ఇస్తే ఏం తప్పు అవుతుంది అనుకున్నాడో. నేను అన్ని సర్వేలలో నేనే ఉన్నా, గ్రేటర్ హైదరాబాద్ గెలిచే వ్యక్తి అనేది కూడా నేనే ఉన్నా అన్న ఆయనకు తెలుసు.
అవును.
ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అనుకోలేదు, గవర్నమెంట్ వస్తుంది అనుకోలేదు. ఏదో ఫ్లూక్లో ఇచ్చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రతి ఒక్కరికి ఇచ్చారు.
Okay,
ధన్యవాదాలు. Thank you, thank you very much.
okay, thank you.
Please like, share and subscribe.